హాయ్ ఫ్రెండ్స్, ఐస్లాండ్లో ఉండే వైల్డ్ ఈడర్ డక్ నెస్ట్ ప్రకృతిలోనే అద్భుతమైన తల్లి ప్రేమ కథ. వైల్డ్ ఈడర్ డక్ అనేది ఐస్లాండ్ దేశంలోని చల్లని ప్రాంతాల్లో నివసించే ఒక అందమైన జాతి. వీటిని ముఖ్యంగా సరస్సులు, నదుల దగ్గర, మంచు కప్పిన ప్రదేశాలలో ఎక్కువగా కనిపిస్తాయి. ఈడర్ డక్స్ తమ గూళ్లను చాలా జాగ్రత్తగా తయారు చేస్తాయి. మదర్ ఈడర్ డక్ గూడు తయారీలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. తమ గూడును నేలపై ఉన్న గడ్డి, ఆకులతో పాటు మదర్ డక్ తన పొట్టపై ఉన్న మృదువైన ఈకలను తీసి గూడు లోపల వేస్తుంది. దానివల్ల గుడ్లు చల్లగా కాకుండా వేడిగా ఉంటాయి. ఈ బాతు ఆరు నుండి పది వరకు గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టిన తర్వాత ఆడబాతు వాటిని సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల వరకు పొదుగుతుంది. పిల్లలు పుట్టిన వెంటనే నీటిలో ఈదడం నేర్చుకుంటాయి. ఇవి సుమారు ఆరు నుండి ఎనిమిది వారాల్లో పెద్దవవుతాయి. మదర్ డక్ తన పిల్లల రక్షణ కోసం ప్రాణాలకే తెగిస్తుంది. వాతావరణ మార్పులు మరియు వేట కారణంగా వీటి సంఖ్య తగ్గుతుంది. కొన్ని బాతులు ప్రతి సంవత్సరం అదే ప్రదేశంలో గూడు కడతాయి. ఐస్లాండ్ గవర్నమెంట్ మరియు నేచర్ కన్సర్వేషన్ ఆర్గనైజేషన్స్ వీటిని రక్షించడానికి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఈ గూళ్లలోని సాఫ్ట్ ఫెదర్స్ ప్రపంచంలో అత్యంత విలువైన సహజ ఇన్సులేటింగ్ పదార్థాలలో ఒకటి. వీటిని లగ్జరీ దుప్పట్లు, జాకెట్లు మరియు బెడ్డింగ్ తయారీలో ఉపయోగిస్తారు. ఒక కిలో ఈడర్డౌన్ కోసం దాదాపు అరవై నుండి ఎనభై గూళ్లు అవసరం అవుతాయి. ప్రకృతిలో ప్రతి జీవి తనదైన ప్రత్యేకతతో ఉంటుంది. ఐస్లాండ్ వైల్డ్ డక్ గూడు నిర్మాణం, పిల్లల పెంపకం మనకు తల్లితనానికి అద్భుతమైన ఉదాహరణ. మనం కూడా ఇలాంటి జీవులను కాపాడే బాధ్యత తీసుకోవాలి. ప్రకృతి నుంచి తీసుకున్నది తిరిగి ప్రకృతికి మేలు చేసేలా వాడాలి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.